అందరికీ నమస్కారం, welcome to our channel. దయచేసి మీరు ఫ్రీగా ఉంటేనే ఈ వీడియో చూడండి. ఇప్పటికైనా అసలు ఏంటనేది తెలుసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి న్యూస్, ఏ ప్రింట్ మీడియా చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా ఒక్కటే టాపిక్, హైడ్రా హైడ్రా హైడ్రా. వీళ్ళది కూల్చే దమ్ముందా, వాళ్ళది కూల్చే దమ్ముందా అనేటువంటి టాపిక్లతోటి ఈ రోజున హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో వెన్నులో వణుకు తీసుకొచ్చినటువంటి టాపిక్ అనైతే చెప్పుకోవచ్చు. ఈ రోజు నేను ఈ టాపిక్ గురించి మాట్లాడటం కాదు, కానీ 4 ఏళ్ల క్రితం నేను మాట్లాడితే నన్ను పిచ్చోడిని చూసినట్టు చూశారు. ఆ రోజు నేను ఏం మాట్లాడాను అనేది ఒకసారి మీకు ఇక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ఇన్వెస్టర్లకు ఇది ఒక హెచ్చరిక. ముందు ముందు చాలా మార్పులు జరుగుతాయి, బీ కేర్ఫుల్ అని చెప్పేసి నేను 4 ఏళ్ల క్రితం ఇదే వీడియో గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎవ్వరికీ ఎక్కలేదు. కానీ ఈ రోజున అందరూ కూడా ఈ టాపిక్ గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నేను అసలు ఆ రోజు 4 ఏళ్ల క్రితము ఈ వీడియోలో అసలు నేను ఏం మాట్లాడాను అనేది నేను ఒక్కసారి ఆ వీడియో ప్లే చేసి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మీరు వినండి, మీకు అసలు ఏంటి అనేది వాస్తవాలు మీకు అర్థమవుతాయి.
ఈ వీడియో హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ఇన్వెస్టర్లకు ఇది ఒక హెచ్చరిక అని మీరు అనుకోవచ్చు. నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అని కూడా మీరు అనుకోవచ్చు. ఎందుకు అనంటే ఈ మధ్య కాలంలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొంతమంది ఇన్వెస్టర్స్ విచ్చలవిడిగా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. ఎలాంటి ఏరియాలో కొంటున్నాము, ఎలాంటి జోన్లో కొంటున్నాము, ఎలాంటి అప్రూవ్డ్ వెంచర్లో ప్లాట్ కొంటున్నామన్న విషయాన్ని కూడా మర్చిపోయి విచ్చలవిడిగా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. పోనీ మీ దగ్గర ఏమన్నా సేవింగ్స్ చేసుకోగా ఎక్సెస్ అమౌంట్ ఏమన్నా ఉండి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే అది కూడా కాదు. ఉన్న జాబుని, ఉన్న ఇంటిని, ఉన్న కారును కూడా తాకట్టు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అలా మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ ఎంత బెస్ట్ అయి ఉండాలి అనేది మీరు ఏ రోజైనా ఆలోచించారా? ఎందుకు అనంటే మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడో ఒక మారుమూల పల్లెటూరులోనో, లేకపోతే ఒక మండల హెడ్ క్వార్టర్లోనో, లేదంటే మీరు ఒక విలేజ్ లో ఒక 20 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ నుంచి స్టే చేస్తున్నటువంటి హౌస్ పక్కన ఏదో ఒక ప్లాట్ వస్తే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు. ఇండియాలోనే అత్యంత శరవేగంగా డెవలప్ అవుతున్న ఒక మెట్రోపాలిటన్ సిటీలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అన్న సంగతి ఏ రోజైనా మీరు ఆలోచించారా? ఎందుకు అనంటే ఈ రోజున గవర్నమెంట్ సిటీ ఒక ప్లాన్డ్ గా జరగాలి అనంటే, ఒక సిటీ ఒక ప్లాన్డ్ గా డెవలప్మెంట్ జరగాలి అనంటే గవర్నమెంట్ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్పదు. అలాంటి నిర్ణయాలకి మనలాంటి సామాన్య ఇన్వెస్టర్లు బలవకూడదు అనే ఒక చిన్న ఇంటెన్షన్ తో మాత్రమే నేను ఈ వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే నేను ఎన్నో వీడియోల్లో మీతో నేను షేర్ చేసుకోవడం జరిగింది. నాకు కన్వీనియంట్ గా ఉంది కదా, నాకు కంఫర్ట్ గా ఉంది కదా, నా బడ్జెట్ లో వస్తుంది కదా అని చెప్పేసి ఏదో ఇన్వెస్ట్మెంట్ చేసేమో అనిపించుకోవడానికి దయచేసి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు అని చెప్పి నేను ఎన్నో సందర్భాల్లో కూడా మీతో నేను పంచుకోవడం జరిగింది. నేను ఎన్నో సందర్భాల్లో కొన్ని ఎగ్జాంపుల్స్ కొన్ని వీడియోల్లో కూడా నేను పొందుపరచడం జరిగింది.
ఏదో తక్కువ బడ్జెట్లో వస్తుంది, 5 గుంటలు వస్తుంది, 6 గుంటలు వస్తుంది, తక్కువ బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ వస్తుంది, నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయి నాకు డాక్యుమెంట్ వచ్చేస్తుంది కదా, ఇంకా నాకు సంబంధం ఏంటి అని చెప్పేసి చాలా మంది ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు ఆలోచించాల్సింది ఏంటి అని అంటే ఇది ఆరంభం మాత్రమే. ఇలాంటి 1-2 విషయాలు చాలా తక్కువగా మీరు తీసుకోవద్దు. ఇవి చాలా మేజర్ ఇష్యూస్. రాబోయేటువంటి రోజుల్లో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఈ రోజున ఇంకా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందని మాత్రం దయచేసి మీరు గమనించండి. ఎందుకు అనంటే ఈ రోజున మెట్రోపాలిటన్ సిటీ, ఈ రోజున ఒక ప్లాన్డ్ గా డెవలప్మెంట్ జరగటానికి అవకాశం ఉండేటువంటి ఈ హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ జరగాలంటే ఏ గవర్నమెంట్ అయినా సరే కొన్ని కఠినతరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటేనే ఆ ఏరియా, ఆ ప్రాంతము, ఆ సిటీ డెవలప్మెంట్ జరుగుతుందని మాత్రం మీరు గ్రహించండి. ఇక్కడ గవర్నమెంట్ మిస్టేకా ప్రజల మిస్టేకా అనేది పక్కన పెట్టేస్తే మనం కష్టపడి సంపాదించుకుని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ ఎక్కడా కూడా వృధాగా పోకుండా ఉండాలి అని అంటే మీరు కొన్ని కంఫర్ట్స్ ని, కొన్ని కన్వీనియన్స్ ని వదిలేసి పూర్తి గవర్నమెంట్ అనుమతులు పొందినటువంటి అప్రూవ్డ్ వెంచర్స్ లో మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటేనే మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ కి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది అని మాత్రం దయచేసి మీరు గమనించండి. ఎందుకు అనంటే గత కొన్ని సంవత్సరాలుగా నేను చూస్తూ రావడం జరుగుతుంది. ఎంతో మంది ఇన్వెస్టర్స్ నేను మాట్లాడుతూ ఉంటాను, ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను కాబట్టి వాళ్ళ పరిస్థితులు నాకు అర్థమవుతాయి కాబట్టి నేను కొన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకుని ఈ విషయాన్ని మీ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతుంది.
విన్నారు కదా, 4 ఏళ్ల క్రితమే నేను ఇలాంటి పరిస్థితి హైదరాబాద్కి రాబోతుంది అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంత ఈజీగా నేను ఆ స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. నేను ఎన్నో మాస్టర్ ప్లాన్ని స్టడీ చేసిన తర్వాతే అంత క్లియర్గా ప్రతి ఒక్క ఇన్వెస్టర్కు అర్థమవ్వాలి అని చెప్పి నేను 4 ఏళ్ల క్రితమే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Buddha Purnima project authority master ప్లాన్ని స్టడీ చేయడం జరిగింది. Greater Hyderabad municipal corporation master ప్లాన్ని స్టడీ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన Cyberabad development authority master plan study చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి Hyderabad urban development authority master ప్లాన్ని స్టడీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎయిర్పోర్ట్ అథారిటీ మాస్టర్ ప్లాన్ని స్టడీ చేయడం జరిగింది. ఇవన్నీ కలిపితేనే HMDA master plan రావడం జరిగింది. ఇవన్నీ స్టడీ చేసిన తర్వాతే ప్రతి ఇన్వెస్టర్కు రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఎలాంటి చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనేది ప్రతి ఒక్క ఇన్వెస్టర్కు అర్థం అవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో 4 ఏళ్ల క్రితం నేను ఇదే టాపిక్ గురించి మాట్లాడితే నన్ను పిచ్చోడిని చూస్తున్నట్టు చూడటం జరిగింది. ఎవ్వరికి ఆ రోజు ఎక్కల 11,000 మంది చూశారు. ఈ రోజున ఈ టాపిక్ గురించి ఎక్కడ చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ ప్రింట్ మీడియా చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా హైడ్రా హైడ్రా హైడ్రా, అక్రమ నిర్మాణాలు, అక్రమ లేఅవుట్లు, అక్రమ గెస్ట్ హౌస్లు, వీటి మీదే టాపిక్ అంతా నడుస్తుంది. ఇంకా ముందు ముందు ఇలాంటి పరిస్థితులు ఇంకా చాలా రాబోతాయని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ రోజున సిటీలో జరగొచ్చేమో కానీ రేపొద్దున లేఅవుట్లోకి వస్తారు. రేపొద్దున ఔటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత నీ దాకా నా దాకా వచ్చేటువంటి అవకాశాలు మాత్రం 100% ఉంటాయని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకు నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను అని అంటే ముందు ముందు పరిస్థితులు ఇంకా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ అల్టిమేట్గా ప్రతి ఒక్క ఇన్వెస్టర్ పరిస్థితి ఈ రోజున ఎలా అయిపోయింది అని అంటే, వాస్తవాలు మాట్లాడుకుంటే హెచ్ఎండిఏ అధికారులు ఇచ్చినటువంటి అప్రూవల్స్ ఏమైపోయినాయి, Greater Hyderabad Municipal Corporation department నుంచి వచ్చినటువంటి అప్రూవల్స్ సంగతి ఏమైపోయాయి, ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్ఓసీలు ఏమైపోయాయి, ఈరోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా కొంతమంది మెమోలు తెచ్చుకున్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్స్ ఏమైపోయాయి. ఈ రోజున ఇన్వెస్టర్ ఎక్కడ కొనాలో, ఎవరిని నమ్మాలో, ఏ గవర్నమెంట్ అధికారిని నమ్మాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లోకి ఈ రోజున రియల్ ఎస్టేట్ దిగజారిపోతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అనంటే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులన్నీ కూడా అలాగే ఉన్నాయి. సో దయచేసి ఇప్పటికైనా ఆలోచించి మనం చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ పదిలంగా ఉండేటట్టు చూసుకోండి. నేను 111 జీవో గురించి గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్తో 111 జీవో రద్దు, ప్రభుత్వం నిర్ణయంతో 84 గ్రామాలకు మేలు, హెచ్ఎండిఏ పరిధిలోని విధి విధానాలే వాటికి వర్తింపు, లక్షలాది మందికి ఊరట, పలు చోట్ల సంబరాలు, హుసేన్ సాగర్తో పాటు మూసి గోదావరి జలాలు అని చెప్పి ఓ పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్ తోటి రియల్ ఎస్టేట్ పరిస్థితులే ఆ రోజున మారిపోతే నేను ఎన్నో వీడియోల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసి ఎడ్యుకేట్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు మన మాట ఎవ్వరూ వినలేదు. ఈరోజు 111 జీవో వాస్తవ పరిస్థితులు ప్రతి ఒక్క ఇన్వెస్టర్కు ఈరోజు అర్థమవుతుంది. ఆ ఒక్క స్టేట్మెంట్తో ఆ 84 గ్రామాలలో కొన్ని వందల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్స్ జరిగాయి అనటంలో అసలు సందేహమే అవసరం లేదు. నేను ఫస్ట్ ఈ ప్రాంతం గురించి నేను మాట్లాడినప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, 4 ఏళ్ల క్రితం 111 జీవో గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బయో కన్జర్వేషన్ జోన్లో ఉన్న జోన్ గురించి తెలుసుకోండి, హెచ్ఎండిఏ 2031 మాస్టర్ ప్లాన్లో జీవో నంబర్ 111 అని చెప్పేసి, బాబోయ్ 111 జీవో సామాన్యులకు 16,000 కోట్ల నష్టం, మళ్ళీ లేఅవుట్లు వేస్తే పీడీ యాక్ట్లు పెడతాము అని చెప్పి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు. ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇదే జరిగితే హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఎలాంటి మార్పులు సంభవించవచ్చు, 111 జీవో అంటే ఏంటి, 111 జీవో ఎందుకు ఇచ్చారు, 111 జీవోని ఇప్పుడు ఎందుకు లిఫ్ట్ చేయాలనుకుంటున్నారు, ఇది సాధ్యమేనా అని చెప్పి 2 ఏళ్ల క్రితం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 111 జీవోను ఎత్తివేశారు అన్న న్యూస్తో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వారు భయపడుతున్నారా? ఈ ప్రాంతాలలో మీకు ప్లాట్స్ ఉన్నాయా? అయితే మీరు 1% కూడా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 111 జీవో హిస్టరీ మీకు తెలుసా? 111 జీవో పూర్తిగా ఎత్తివేశారు అనే దాంట్లో ఎంత మేర నిజముంది అని చెప్పి నేను 111 జీవో గురించి ఆ రోజు మొత్తుకొని చెప్పాను. ఎవ్వరికీ ఎక్కలేదు. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున వాస్తవాలు ఏంటనేది చూడటం జరుగుతుంది, తెలుసుకోవడం జరుగుతుంది. నేను ఒక వీడియో షేర్ చేశాను అని అంటే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారనో లేకపోతే మీరు చూస్తే నాకు డబ్బులు వస్తాయనో నేను ఈ వీడియోని షేర్ చేయడం లేదు. నేను ఈ ఛానల్ పెట్టినప్పుడు జస్ట్ మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని ఒక ఇన్వెస్టర్కు షేర్ చేస్తే ఎలా ఉంటుందనే ఒక ఆలోచనతో స్టార్ట్ చేసినటువంటి ఈ ఛానల్లో స్టార్టింగ్లో ఎంతోమంది ఇన్వెస్టర్లు నాకు కాల్ చేసి thank you Vinod గారు, మీ వల్ల మేము ఇది తెలుసుకున్నాము, అది తెలుసుకున్నాము, నేను ఇక్కడ సేవ్ అయ్యాను, అక్కడ సేవ్ అయ్యానని చెప్పినప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎస్, ఇదే చెయ్యాలి అని చెప్పి ఆ రోజున ఫిక్స్ అయ్యి ఈ రోజున కంటిన్యూషన్గా కొన్ని వందల వీడియోలు షేర్ చేయడం జరిగింది. దయచేసి ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీకు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఏ ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది, సో హెచ్ఎండిఏ అంటే ఏంటి, సరౌండింగ్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి అప్రిషియేషన్ ఉంటుంది అనేటువంటి అనేక విషయాల గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, మీతో మాట్లాడటానికి నేను కానీ నా టీం కానీ మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అని చెప్పి ఆశిస్తున్నాను. Thank you, thank you very much.